Sky deck దగ్గరికి వచ్చా. ఇది లాబీ లెవెల్ అనమాట. ఈ కొండపైన చూసుకుంటే మొత్తం మనకి ఎలా కనిపిస్తుంది చూడండి, సిటీ అంతా కూడా. లాబీ లెవెల్లో ఉన్నాము. లాబీ థర్డ్ ఫ్లోర్లో ఉంది. నైన్త్ ఫ్లోర్కి వెళ్ళాలి. నా హోటల్ రూమ్కి వచ్చేసాము. బెడ్, వర్క్ చేసుకోవడానికి వర్క్ స్టేషన్, బాల్కనీ. మనం ఇప్పుడు కొండ పైన ఉన్నాం, అందుకే అప్ సైడ్ డౌన్ హోటల్ అనమాట. సో మనం పైన లెవెల్లో లాబీకి వచ్చాము, ఆ తర్వాత కిందికి వచ్చాము. సిక్స్ లెవెల్స్ కిందికి వచ్చినా సరే ఇంకా కూడా ఇక్కడ మనం పైనే ఉన్నాం. మీరు ఎప్పుడైనా ఇలా కొండ పైన అప్ సైడ్ డౌన్ హోటల్ ఎక్కడైనా చూసారా? The Meena House Indian restaurant. ఈ రెస్టారెంట్లో వాకిన్స్ కాకుండా ఓన్లీ బై అపాయింట్మెంట్స్ అంట. ఇక్కడ మాత్రం బ్యూటిఫుల్గా ఉంది, it's amazing. ఇక్కడ స్టార్టర్స్లో దోశ ఆర్డర్ చేశాను. ఇంతకుముందే దోశ తిన్నా, సూపర్ టేస్ట్ ఉంది. ప్లస్ అంతేకాకుండా మన టొమాటో సూప్ కూడా చాలా బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ rk, మన ప్రపంచానికి స్వాగతం. ప్రస్తుతానికి నేను ఇక్కడ ట్రినిడాడ్ అండ్ టొబాగోలో ఉన్నాను తెలుసు కదా. ఇక్కడ హిల్టన్ హోటల్లో ఉన్నా. ఈ హిల్టన్ హోటల్ అనేది ఇక్కడ ఎయిటీన్ not వన్లో కన్స్ట్రక్ట్ చేసిన బిల్డింగ్ అనమాట ఇది. So it's one of the oldest hotels of this entire Trinidad and Tobago. అసలు ఓల్డెస్ట్ బిల్డింగ్ అని అనుకోవచ్చు ఈ బిల్డింగ్ అనేది. సో కంప్లీట్గా ఈ హోటల్కి ఒక ఉన్న ప్రత్యేకత ఏంటి అని అంటే this is called upside down hotel. So upside down hotel ఏంటి, ప్రత్యేకత ఏంటి అని అంటున్నానా. సో మీకు మొత్తం కంప్లీట్ హోటల్ చూపిస్తే మీకే అర్థమవుతుంది దాని స్పెషాలిటీ ఏంటనేది. It's a very special hotel. నా లైఫ్లో ఇంతవరకు ఎప్పుడు ఇలాంటి హోటల్ చూడలేదు. సో నేను ఇన్ని ఇన్ని ట్రావెల్ చేసిన నేను నా లైఫ్లో చూడలేదు అంటుంటేనే మీకు అర్థం చేసుకోవాలి ఎంత స్పెషల్ అనేది. So I show you the hotel and then will discuss. So ఇదంతా కూడా హోటల్కి వచ్చే ఎంట్రన్స్ అనమాట. సో అర్థమైంది కదా హోటల్ ఎంట్రన్స్ ఎలా ఉందనేది. ఇక్కడ ప్రాపర్ నార్మల్ రోడ్డు ఉంది, ఇక్కడ ఒక షాపింగ్ సెంటర్ ఉంది, అండ్ then ATM ఉంది, బ్యాంక్ కూడా ఉంది, అండ్ చిన్న కన్వీనియన్స్ స్టోర్ ఉంది. సో ఇది మన హోటల్ ఎంట్రన్స్ అనమాట. సో ఈ బిల్డింగ్ అనేది చూసుకోవచ్చు, ఎయిటీన్ not వన్లో కట్టింది. సో ట్రినిడాడ్లో one fifty two hundred years old buildings చాలా తక్కువ. సో ఇది two hundred year old building. So obviously ఈ బిల్డింగ్ ఒక్కటే అదే చాలా special. Site of government house eighteen nought eight to eighteen twenty అని రాస్తుంది. ఇది మీరు చూసుకోవచ్చు ఈ బిల్డింగ్ అంతా కూడా. సో ఇక్కడ మనం ఇలా ఎంటర్ అవుతున్నాం. ఎంటర్ అవడంతోనే రైట్ సైడ్లో మనకి మొత్తం complete swimming pool, play area ఇవన్నీ కనిపిస్తున్నాయి. సో వీటిలో ఏం స్పెషాలిటీ ఉందా అనేది ఇప్పటికి మీకు ఇంకా అర్థం అవ్వకపోవచ్చు, మీకు చూపిస్తా. We will get into the hotel lobby. లాబీలోకి వెళ్ళడానికి ఇక్కడ అంతా చెక్కతో ప్లాంక్ వేశారు. And then we are entering into the lobby area.
ఇది మన లాబీ అండ్ then ఇదంతా కూడా reception and restaurant area. So lobby అనేది థర్డ్ లెవెల్లో ఉంది. లెవెల్ త్రీలో లాబీ ఉంది. మన రూమ్ వచ్చి నైన్త్ లెవెల్లో ఉంది. మన రూమ్ నెంబర్ వచ్చి నైన్ ఫైవ్ త్రీ, అదేమో నైన్త్ లెవెల్లో ఉంది. ఇక్కడ చిన్న ఫ్రెష్ కనెక్షన్ అని చెప్పేసి అని ఫుడ్ కోర్ట్ టైప్లో ఉంది. ఆ తర్వాత రెస్టారెంట్ ఏమో బయట ఉంది. ఇంట్రెస్టింగ్ పార్ట్ ఏంటనేది ఒక్క నిమిషంలో చూస్తారు. సో ఇక్కడ మనకి ఎలివేటర్స్ ఉన్నాయి, లిఫ్ట్స్ ఉన్నాయి. లిఫ్ట్ వచ్చిన తర్వాత చూసుకుందాం. That's me. So ఇప్పుడు ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ చూద్దాం. లాబీ లెవెల్లో ఉన్నాము. లాబీ థర్డ్ ఫ్లోర్లో ఉంది. నైన్త్ ఫ్లోర్కి వెళ్ళాలి. సో నైన్త్ ఫ్లోర్కి వెళ్ళడానికి నేను స్వైప్ చేస్తున్నా. సో నైన్త్ అన్నప్పుడు ఏమవ్వాలి? పైకి వెళ్ళాలి. కానీ ఇదేమవుతుంది? కిందికి వెళ్తుంది. థర్డ్ ఫ్లోర్ నుంచి లిఫ్ట్ కిందికి వెళ్తుంది నైన్త్ ఫ్లోర్కి వెళ్ళడానికి. సో బేసిక్లీ దీంట్లో four five six seven eight nine ten eleven floors అన్నీ కూడా కిందికి ఉన్నాయి, పైన లేవు. సో అంటే మనం బేస్మెంట్ వైపు వెళ్తున్నామా చూపిస్తా, అదే ఇంట్రెస్టింగ్. నేను ఇక్కడ ninth floor, ninth floor room numbers అన్నీ కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. మనది నైన్ ఫైవ్ త్రీ. అటువైపు బయట వైపు వెళ్ళాలి, చాలా దూరం నడవాలి ఈ ఎలివేటర్ ఎక్కితే. Room number nine five three నా హోటల్ రూమ్కి వచ్చేసాము. ఇక్కడ మంచి ప్రాపర్ బాత్రూమ్ ఉంది. That's me. ఆ తర్వాత bed and you also have computer పెట్టుకొని నా వర్క్ చేసుకోవడానికి work station and then balcony. So మనం సిక్స్ లెవెల్స్ కిందికి వచ్చినా సరే ఇంకా కూడా రోడ్డుకు పైనే ఉన్నాం, రోడ్డు అక్కడ కింద ఉంది. అర్థమైందిగా ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కొండ పైన ఉన్నాం, అందుకే అప్ సైడ్ డౌన్ హోటల్ అనమాట. సో మనం పైన లెవెల్లో లాబీకి వచ్చాము, ఆ తర్వాత కిందికి వచ్చాము. సిక్స్ లెవెల్స్ కిందికి వచ్చినా సరే ఇంకా కూడా ఇక్కడ మనం పైనే ఉన్నాం. సో అంత హైట్లో ఉన్నాము. సో ఈ హైట్ ఎంత ఉందనేది నేను మీకు రెస్టారెంట్ నుంచి చూపిస్తాను, క్లియర్గా అర్థమవుతుంది. నైట్ వ్యూ అయితే అల్టిమేట్ ఉంది, నైట్ వ్యూ కూడా యాడ్ చేసి మీకు చూపిస్తాను. ఇంకో ఎలివేటర్ ఉంది. సో ఇంకో ఎలివేటర్ దగ్గర చూసుకుంటే నైన్ అనేది పైకి వచ్చింది కదా. మళ్ళీ మనం ఇప్పుడు లెవెల్ త్రీకి వెళ్ళాలి. త్రీకి వెళ్ళాలంటే we are going up. Level three అనేది పైకి ఉంది.
Sky deck దగ్గరికి వచ్చా. ఇది లాబీ లెవెల్ అనమాట. సో లెవెల్ త్రీలో ఏ హైట్లో ఉన్నామో చూసుకోండి, అక్కడ ఉంది సిటీ. సో లెవెల్ త్రీ అనేది ఇంత హైట్లో ఉందన్నమాట. సో ఇంత పెద్ద కొండ పైన ఉన్నాం మనం. ఈ కొండ పైన చూసుకుంటే మొత్తం మనకి ఎలా కనిపిస్తుంది చూడండి, సిటీ అంతా కూడా. అక్కడ ఒక టెన్నిస్ కోర్ట్ కూడా ఉంది, ఇక్కడ ప్లే ఏరియా ఉంది, అదంతా కూడా కంప్లీట్ సిటీ అనమాట. ఇక్కడ మీరు చూసుకుంటే ఆడ ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్ అవన్నీ కూడా మనకి ఈ హైట్ కంటే కూడా తక్కువ కనిపిస్తున్నాయి. ఈవెన్ కొబ్బరి చెట్టు పైన కొమ్మ ఆకులు కూడా ఈ లెవెల్ కంటే తక్కువ ఉన్నాయి. సో ఎంత హైట్లో ఉన్నాం మనం. ఇదంతా కూడా Trinidad city, Port of Spain. ఇంత హైట్లో ఉన్నాం. అందుకే ఈ పర్టికులర్ హోటల్ అనేది చాలా స్పెషల్ అనమాట. It is called upside down hotel of Hilton. ఇక్కడ అన్నీ కూడా కొండపైన కొండలపైన ఇలా కట్టారు చూడండి ఇళ్ళన్నీ. బ్యూటిఫుల్గా ఉంది కదా. మీరు ఎప్పుడైనా ఇలా కొండపైన అప్సైడ్ డౌన్ హోటల్ ఎక్కడైనా చూసారా? చూస్తే కమెంట్స్లో తెలియజేయండి. ఎందుకంటే నాకైతే చాలా స్పెషల్గా అనిపించింది, చాలా వింతగా అనిపించింది, చాలా కొత్తగా అనిపించింది, మీకు వెంటనే చూపించాలనిపించింది, అందుకే రికార్డ్ చేసి చూపిస్తున్నాను. సో మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్స్లో తెలియజేయండి. హిల్టన్ హోటల్లోంచి బయటకు వచ్చేస్తున్నా. పైనుంచి కిందికి దిగాము. ఇక్కడ నుంచి మనం వేరే డెస్టినేషన్ వైపు వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడ ఒక ఇండియన్ రెస్టారెంట్ ఉందంట. సో అది చూసి అక్కడ ఈరోజు లంచ్ చేసేసి మనము తిరగడానికి వెళ్దాం. సో ఎంత హైట్లో ఉందనేది మీకు అర్థమవుతుంటుంది. సో మనం కిందికి దిగాము, వెళ్తున్నాము. So we are going down. So ఇలా ఒక కొండెక్కి ఆ హిల్టన్ హోటల్కి అనేది వెల్ వెళ్ళామన్నమాట. మీరు చూసిన రౌండ్ అబౌట్ ఏదైతే ఉందో అది ఇంతకుముందు మనము హోటల్ పైనుంచి చూసిన వ్యూ అనమాట. That is a savanna. Savanna అంటే మన పరేడ్ గ్రౌండ్స్ టైప్ అనమాట. It's one of the largest round abouts in the world అంట. దాదాపు టూ అండ్ హాఫ్ మైల్స్ అంటే నాలుగు కిలోమీటర్ల పైన ఉంది అది మొత్తం. సో ఆ ప్లే గ్రౌండ్ అనుకోవచ్చు, జాగింగ్ పార్క్ అనుకోవచ్చు, ప్లస్ అంతేకాకుండా కల్చరల్ సెంటర్ అనుకోవచ్చు. ఎందుకంటే రకరకాల వీళ్ళు కల్చరల్ ఈవెంట్స్ అవన్నీ కూడా అక్కడ హోస్ట్ చేస్తూ ఉంటారంట. సో దాని వెనకాల ఒకవైపు మనకి బ్రయన్ లారా హౌస్ కూడా ఉంది. సో అది కూడా మీకు చూపించడానికి నా ప్రయత్నం నేను చేస్తాను. సో ఇది ఈ పర్టికులర్ ఏరియా యొక్క స్పెషాలిటీ అనమాట. So largest savanna in the world. So ఇప్పుడు ఇండియన్ రెస్టారెంట్ వైపు వెళ్తున్నాము.
ఇక్కడ మల్టిపుల్ రెస్టారెంట్స్, ఇండియన్ రెస్టారెంట్స్ ఉంటాయి, కానీ వాళ్ళు ట్రినిడాడ్ వాళ్ళు మెయింటైన్ చేసేవి అవి మన ఫుడ్ టేస్ట్ అసలు ఏమాత్రం బాగోదు. ఇది ఒరిజినల్ ఇండియన్ నుంచి వచ్చిన వాళ్ళ కట్టిన రెస్టారెంట్ అంట. సో చూద్దాం ఎలా ఉందనేది. The Meena House Indian restaurant. So చూడ్డానికైతే బాగుంది building, construction by Umesh Meena అని రాసింది. సో చూద్దాం ఎలా ఉంటుంది ఈ రెస్టారెంట్, ఫుడ్ ఎలా ఉంటుంది అనేది టేస్ట్ చేసి చూద్దాం. ఈ రెస్టారెంట్లో వాకిన్స్ కాకుండా ఓన్లీ బై అపాయింట్మెంట్స్ అంట. సో అంత బిజీ అనమాట. సో కాకపోతే ఒక్క పర్సన్ ఏం చెప్పేసానంటే సరే వీలైతే ట్రై చేస్తామని చెప్పేసాను వాకిన్కి. సో ఇది ఇక్కడ బార్ కౌంటర్ ఉంది. And then we have the whole restaurant here inside. ఎలా ఉందనేది మీకు లోపలికి వెళ్ళాక చూపిస్తాను. చూడటానికైతే సూపర్బ్ ఉంది ఏంబియన్స్ అయితే. సో ఈ రెస్టారెంట్ లోపల ఇక్కడ సిట్టింగ్ ఏరియా కొన్ని ఉన్నాయి, కానీ ప్రైవేట్ ఏరియా కూడా ఉందంట. సో అది పైన. ఇక్కడ మాత్రం బ్యూటిఫుల్గా ఉంది, it's amazing. So పైన ఏమో ప్రైవేట్ ఏరియా ఉంది, ఇదంతా కూడా bar counter. And then we have the kitchen, very neat and clean, చాలా బాగుంది. మొత్తం ఓపెన్గానే మనకు కనబడేలాగా గ్లాస్ డోర్స్ పెట్టి కిచెన్ అనేది ఇలా పెట్టారు. సో సూపర్, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మనకి క్లియర్గా అర్థమయ్యేలా ఉంది. ఇక్కడ స్టార్టర్స్లో దోశ ఆర్డర్ చేశాను, మైసూర్ దోశ అంట. సో చూడటానికి అయితే చాలా బాగుంది. Plus tomato shorba. So soup అంటే ఏదో కొంచెం తీసుకొస్తాడు అనుకున్నా, ఇంత తీసుకొచ్చాడు, ఇంకా కూడా ఉంది యాక్చువల్గా. ప్లస్ అంతేకాకుండా పాపడ్స్ కూడా different different types of papads కూడా వచ్చాయి. పాపడ్స్ అయితే సూపర్ ఉన్నాయి, ఆల్రెడీ టేస్ట్ చేశాను. సో ఇప్పుడు దోశ తిని చూద్దాం. మంచిగా స్పైసీగా చాలా బాగా చేశారు. And then tomato shorba very nice. వాళ్ళకి స్పైసీగా చేసి తీసుకురమ్మని చెప్పా, చాలా బాగుంది. Tomato soup, dosa and papad అన్నీ సూపర్గా ఉన్నాయి. దీని తర్వాత మెయిన్ కోర్స్ కూడా ఆర్డర్ చేసి అది ఎలా ఉందనేది చూద్దాం. ఫ్రెండ్స్, ఇంతకుముందే దోశ తిన్నా, సూపర్ టేస్ట్ ఉంది. ప్లస్ అంతేకాకుండా మన టొమాటో సూప్ కూడా చాలా బాగుంది. మనకి పాపడ్ కూడా రకరకాల డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పాపడ్ ఇచ్చారనమాట. దాని తర్వాత ఇప్పుడే ఇది బెండకాయ కర్రీ అండ్ రైస్ తెప్పించుకున్నా. ఇది కూడా మంచిగా మెత్తగా స్పైసీగా కర్రీ. సో ఫస్ట్ టైం ట్రినిడాడ్లో ఇక్కడ మూడు రోజులు అవుతుంది. ఈ రోజు మాత్రమే నేను ఇండియన్ రెస్టారెంట్కి వచ్చా. రెండు రోజుల నుంచి నాకు ఇక్కడ దొరకలేదు రెస్టారెంట్. ఇక్కడికి వచ్చి మంచి పని చేశా. సూపర్ టేస్ట్ ఉంది, చాలా బాగుంది. So I have enjoyed a lot here. చెప్పానుగా నైట్లో వ్యూ పాయింట్ అల్టిమేట్ ఉంటుందని. ఇది night view from the Hilton hotel. మనకి లాబీ లెవెల్లో ఉన్న రెస్టారెంట్ నుంచి చూసుకుంటే ఇదన్నమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా, మొత్తం ఈ లొకాలిటీ, ఈ ఏరియా అంతా కూడా కనిపిస్తుంది. చంద్రుడు కూడా చిన్నగా బుజ్జిగా క్యూట్గా ఉన్నాడు.
So ఇదంతా కూడా సవానా ఏరియా అనమాట మనకు కనబడేది. So this is the largest round about in the world. దాదాపు నాలుగు కిలోమీటర్ల రౌండ్ అబౌట్ అనమాట ఇది. బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇలా కొండ పైన, ఆడ ఇంకో కొండ పైన ఉన్న మొత్తం ఇల్లు, లైటింగ్స్ ఫెంటాస్టిక్గా బ్యూటిఫుల్గా ఉంది. ఇదంతా కూడా మనకి లాబీ లెవెల్లోనే. సో బేసిక్లీ మనకి బంజారా హిల్స్లో, జూబ్లీ హిల్స్లో చాలా ఇల్లు ఒకవైపు ఎంట్రన్స్, ఇంకోవైపు రెండు ఎంట్రన్స్లకి మొత్తం ఒక ఫ్లోర్ రెండు ఫ్లోర్ల డిఫరెన్స్ ఉంటుంది. ఇక్కడ ఒకవైపు ఎంట్రన్స్కి మరోవైపు ఎంట్రన్స్కి దాదాపు పది ఫ్లోర్ల డిఫరెన్స్ ఉంది. అంత హైట్ డిఫరెన్స్లో ఉంది, అంత కొండపైన ఉంది ఇది. కొండకు ఒకవైపు మనము హోటల్కి ఒకవైపు చూసుకుంటున్నామో ఇంత హైట్లో ఉన్నాము, హోటల్కి మరోవైపు చూసుకుంటున్నామో మనకు అక్కడ రోడ్ లెవెల్లో ఉన్నాము. Best part of this view. పెద్ద పెద్ద చెట్లన్నీ కూడా ఈ హోటల్ కంటే కిందకు ఉన్నాయి. Friends, happy anniversary to you all. ఎందుకు అనంటే ఈరోజు మన ఛానల్ పెట్టి ఎగ్జాక్ట్లీ వన్ ఇయర్ అవుతుంది. July tenth two thousand twenty త్రీలో నా RK World Traveller అనే ఛానల్ని, యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేశాను. సో ఈ రోజుకి ఎగ్జాక్ట్లీ వన్ ఇయర్. ఈ వన్ ఇయర్లో మనకి లక్ష ముప్పై ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. సో ఇంతమంది ఇంతమంది ప్రేమని, ఇంతమంది అభిమానాన్ని నేను తెచ్చుకోగలిగాను కాబట్టి I'm extremely happy. So నాకు చాలా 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 సంతోషంగా ఉంది. సో దానికోసమే ఈరోజు ఒక స్పెషల్ వీడియో చేశాను అనమాట. సో ఇది upside down hotel. మామూలుగా నేను నా రూమ్ చూపిస్తూ ఉంటాను, ప్లస్ అంతేకాకుండా ఎక్కడికైనా రెస్టారెంట్ వెళ్తే చూపిస్తాను. కానీ ఎక్కడ ఉంటున్నాను, ఏమి తింటున్నాను, ఏం చేస్తున్నాను అనేది మీకు తెలియాలనే ఉద్దేశంతో ఒక స్పెషల్ వీడియో అనేది చేశాను అనమాట. So wishing you all a very happy anniversary. So ఇదనమాట సంగతి. So this is R K signing off from Trinidad. రేపు మనం ట్రినిడాడ్ మొత్తం అంతా టూర్ చూసుకుందాం, అంత కంప్లీట్ ఐలాండ్ టూర్ చూసుకుందాం. సో అప్పటి వరకు చూస్తూ ఉండండి. This is R K signing off and we're entering into the second year of our YouTube journey. Take care, bye.